ఫార్ములా ఈ రేసు కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడైన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేయడానికి సంబంధించి గవర్నర్ అనుమతినిచ్చారు. ఇది తెలంగాణ రాజకీయాలకు సంబంధించి ఇదొక కీలకమైన ఘట్టంగా మనం భావించాలి. అయితే కేటీఆర్ పరిభాషలో చెప్పాలంటే ఇది లొట్టపీసు కేసు. ఈ లొట్టపీసు కేసులో ఆయన ప్రాసిక్యూషన్ను ఎదుర్కోబోతున్నారు. సరే, దాదాపు 70 రోజుల తర్వాత గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇది ఆయనకు ప్రభుత్వానికి అనుమతిచ్చింది. ఇది ఈ కేసులో ఏసీబీకి అనుమతించింది ప్రాసిక్యూట్ చేయవలసిందిగా. ఆయనను ప్రాసిక్యూట్ చేయడానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రాసిన లేఖ పైన దాదాపు 70 రోజుల తర్వాత గవర్నర్ సంతకం పెట్టారు. సో ఇప్పుడిక కేటీఆర్ ప్రాసిక్యూషన్లో ఏం చెప్పబోతున్నాడు, ఏమిటి, ఆయన అంటే ఆయనపై ఛార్జ్షీట్ దాఖలు చేయడం అనేది ఇక బహుశా అతి త్వరలోనే ఛార్జ్షీట్ దాఖలు చేయబోతున్నారు. సో ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ఆయన అరెస్ట్ ప్రక్రియ ఎట్లా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఏమిటి అనే దానికి సంబంధించిన ఉత్కంఠ ఒకటి కొనసాగుతోంది. కేటీఆర్ పాత్రకు సంబంధించి ఈ కేసులో అంటే ఫార్ములా ఈ రేసు కేసు, అంటే మళ్ళీ కేటీఆర్ భాషలో చెప్పాలంటే లొట్టపీస్ కేసు. ఈ లొట్టపీస్ కేసులో ఆయనకు సంబంధించి అంటే కేటీఆర్కు సంబంధించిన వందలాది డాక్యుమెంట్స్ కావచ్చు, ఈమెయిల్స్ కావచ్చు, అండ్ ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ కావచ్చు, వీటన్నిటి కూడా యాంటీ కరప్షన్ బ్యూరో సేకరించింది. దాదాపు 10 నెలలుగా, 9 నెలలుగా పకడ్బందీగా ఏసీబీ ఈ కేసు విచారణ జరుపుతున్న విషయం మనందరికీ తెలుసు. సో ఇప్పుడు ఈ కేసులో ఇదొక కీలకమైన మలుపుగా మనం భావించాలి. ఎందుకంటే ఇప్పటిదాకా ఏసీబీ ముందు హాజరు కావడం, అక్కడ ఆయన కొన్ని జవాబులు చెప్పడం, వాళ్ళు అడిగిన దానికి జవాబులు చెప్పడం, బయటకు వచ్చిన తర్వాత దీంట్లో ఏమీ లేదు, ఈ కేసులో ఇదంతా లొట్టపీస్ కేసు, దీంతో మేము భయపడేది లేదు అని కేటీఆర్ మాట్లాడుతూ వచ్చారు. అట్లాగే కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేయడానికి సంబంధించి గవర్నర్ అనుమతి ఇవ్వగానే తక్షణం మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని ఆయన అన్నారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ప్రశ్నించే గొంతులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నొక్కే ప్రయత్నం చేస్తున్నట్లు ఇది దుర్మార్గమైన చర్య అని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. పూర్తి పారదర్శకతతో నిర్వహించిన ఈ ఫార్ములా రేస్లో దాదాపు 2 ఏళ్లుగా కోడిగుడ్డుపై ఈకలు పీకిన పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నట్టుగా కూడా హరీష్ రావు విమర్శించారు. అండ్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను కేటీఆర్ పెంచారని, ఇప్పుడు అటువంటి నాయకుడి పైన, వ్యక్తి పైన అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పెట్టడమే పనిగా పెట్టుకున్నట్టుగా రేవంత్ రెడ్డి పైన ఆయన విమర్శలు గుప్పించాడు. మరి ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతున్న కేటీఆర్ పైన ఇటువంటి అక్రమ కేసులు ఏవి కూడా పెద్ద పనికి రావని, దీనివల్ల ఉపయోగం ఏమి లేదని కూడా హరీష్ రావు కామెంట్ చేశాడు. అయితే ఈ కేసులో ఉన్నది ఏమిటి? మొత్తం 54 లక్షలకు సంబంధించిన, సారీ 54 కోట్లకు సంబంధించిన వ్యవహారంలో ఇది మొత్తం బయటకు వచ్చింది. ఫార్ములా ఈ రేసు నిర్వహణ, దాంట్లో జరిగిన లోపభూయిష్టమైన వ్యవహారాలు, వీటన్నింటి కూడా బయటకు వచ్చాయి. బయటకు వచ్చిన తర్వాత ఏసీబీకి ఈ కేసును రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అప్పజెప్పింది. ఏసీబీ ఎంక్వైరీ చేస్తూ వస్తుంది. అట్లాగే ఇక ఈ కేసులో ఉన్న అధికారి బిఎల్ఎన్ రెడ్డి పైన రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఉంటే సరిపోతుందని చెప్తున్నారు. అట్లాగే సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ మీద కూడా చర్యలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ అనుమతితో పాటుగా డిపిఓటి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డిపిఓటి కూడా అనుమతి ఇవ్వవలసి ఉంది. కనుక ఇక్కడ విషయం ఏంటంటే 54 కోట్ల రూపాయలు ఏదైతే ఫార్ములా ఈ రేసుకు సంబంధించిన ఏజెన్సీకి చెల్లించారో ఆ చెల్లించిన వ్యవహారంలో కేటీఆర్కు ముడుపులు ముట్టాయా లేదా అనే దానికి సంబంధించిన అంశం, అదే ఆ అంశం పెద్దగా సంబంధం లేదు, అది ఇర్రెలవెంట్ సంబంధం. ఇక్కడ ఇష్యూ ఏంటంటే క్యాబినెట్ ఆమోదం లేకుండా, అట్లాగే ఇతర నిబంధనలకు విరుద్ధంగా, లైక్ ఇప్పుడు మనీ లాండరింగ్కి సంబంధించి ఫెమా, ఫెరా ఈ నిబంధనలను కూడా వైలేట్ చేసి వీళ్ళు డబ్బును ట్రాన్స్ఫర్ చేసినట్లుగా ఈ ఎలిగేషన్స్ వచ్చాయి. సో ఈ ఎలిగేషన్స్ విషయంలో అప్పటి సీనియర్ ఐఏఎస్ అధికారి, ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఉన్నారు ఆయన. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నాకు ఓరల్గా చెప్పాడు ఆయన. ఎవరు? మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీఆర్ నన్ను ఓరల్గా చెప్పారు, దానివల్ల మేము మనీ ట్రాన్స్ఫర్ చేశామని చెప్పాడు. అయితే ఇక్కడ కేటీఆర్ తనకు తానే ఒక మంత్రిగా ఓరల్గా ఎట్లా చెప్తారు, ఏ రకంగా అధికార దుర్వినియోగానికి పాల్పడినట్లు అనేది ఇక్కడ ప్రశ్న. సో యాంటీ కరప్షన్ బ్యూరో అనే సంస్థ కానీ, రేపొద్దున మనీ లాండరింగ్ ఇష్యూలో ఈడీ ఎంక్వైరీలో కానీ ఇదంతా తేలే అవకాశం ఉంది. అండ్ దీంట్లో ఇంకా మళ్ళీ ఈ దాన్ని ఏమంటారు మనం, ఏది ఎన్నికలకు సంబంధించిన బాండ్స్ విషయంలో కూడా, ఈ ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో కూడా కొన్ని డిస్ప్యూట్స్ ఉన్నాయి. అంటే బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున ఎలక్ట్రల్ బాండ్స్ కూడా అదే సమయంలో వచ్చి పడ్డాయి. గ్రీన్కో సంస్థ నుంచి కానీ మరికొన్ని సంస్థల నుంచి కానీ ఎవరైతే ఫార్ములా ఈ రేసు నిర్వహణలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళ నుంచి ఎట్లా ఏ రకంగా ఎంత మొత్తంలో వాళ్ళు, అంటే క్విడ్ ప్రోకో లాంటిది, అంటే మీకు మేము ఈ రకమైన ఈ పనులు అప్పచెప్తున్నాం కనుక, మీకు ఈ నిర్వహణ బాధ్యత అప్పచెప్తున్నాం కనుక మా పార్టీకి ప్రయోజనం కలిగే పనులు చేయండి అని వీళ్ళు చెప్పినట్లుగా అదే పద్ధతిలో వాళ్ళు ఇంటర్ మళ్ళీ ఈ దీంట్లో ఈ మన ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో డబ్బును పార్టీ ఫండ్ కింద చెల్లించినట్టుగా మనకు కనిపిస్తోంది. సో ఈ ఎవిడెన్సెస్ అన్నింటినీ కూడా ఏసీబీ సమీకరించింది. ఈ ఎవిడెన్సెస్ ఆధారంగా కేటీఆర్ ఖచ్చితంగా జైలుకు పోవడం తథ్యమని కాంగ్రెస్ పార్టీ నాయకుడు చనగాని దయాకర్ ఆల్రెడీ ఒక ప్రకటన చేశారు. అట్లాగే ఇప్పుడు సోషల్ మీడియాలో ఇతర ప్లాట్ఫామ్స్లో కూడా కేటీఆర్ అరెస్టుకు సంబంధించిన వార్తలే ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే కేటీఆర్ ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి ఇచ్చారో ఇక అక్కడి నుంచి ఇది వెల్లువలాగా వార్తలు వస్తున్నాయి కేటీఆర్ అరెస్టుకు సంబంధించి. అట్లాగే మనం ఇంకోటి కూడా చెప్పుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ అరెస్టులకు జైళ్లకు భయపడే వ్యక్తి కూడా కాదు, ఈ కేసులకు భయపడే వ్యక్తి కూడా కాదు. ఎందుకంటే ఆయనే చెప్పాడు, ఆయన ఒకవేళ నన్ను అరెస్ట్ చేసే అవకాశం ఉంది, అరెస్ట్ చేస్తే నేను జైలుకు వెళితే జైల్లో నేను హాయిగా యోగా చేసుకుంటాను అండ్ శారీర దారుఢ్యాన్ని పెంచుకుంటాను అండ్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పాదయాత్ర చేసుకుంటాను. సో ఆ పాదయాత్రకు సంబంధించిన అంటే శారీరకంగా మానసికంగా నేను మరింత పటిష్టమవుతాను అని ఆయన చెప్పుకున్నాడు. సో కనుక ఆయన పైన ఈ లొట్టపీస్ కేసే కాదు, ఇంకొక 10 కేసులు నమోదు చేసి జైలుకు పంపించినా ఆయన చాలా హాయిగా జైలుకు వెళ్ళి కూర్చొని అక్కడ యోగా చేసి అక్కడ వామప్ చేసి ఎక్సర్సైజ్ చేసి ఆయన బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. సో కేటీఆర్ జైలు విషయంలో, కేటీఆర్కు జైలుకు పంపించే విషయంలో రేవంత్ రెడ్డి కానీ మరొకరు కానీ ఎవరు తొందరపడినా తొందరపడకపోయినా అరెస్టు అంటూ ఒకవేళ చట్టబద్ధంగా జరిగినా కూడా కేటీఆర్ భయపడే రకం కాదని మనం అనుకోవాలి. అకార్డింగ్ టు కేటీఆర్, మళ్ళీ కేటీఆరే స్వయంగా చెప్పాడు ఆయన, నేను జైలుకు వెళితే అంతకు మించిన సౌకర్యం లేదు, నేను హాయిగా ప్రశాంతంగా జైల్లో కొంతకాలం ఏమంటాం అనేక రకాలుగా నేను సిద్ధమవుతాను, ఇక బయటకు వచ్చి పాదయాత్ర చేసి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తానని కూడా కేటీఆర్ గతంలో చాలాసార్లు అన్నాడు. కనుక ఫార్ములా ఈ రేస్లో గవర్నర్ కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేయడానికి సంబంధించిన అనుమతి ఇవ్వడం అనేది దాన్ని పెద్దగా బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వీళ్ళెవరూ పెద్దగా భయపడుతున్నట్టుగా మనకు కనబడడం లేదు. అయితే ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత జైలుకు వెళ్ళిన తర్వాత కానీ అసలు సంగతి ఏమిటో తెలియదు. Thank you very much.